ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య వన్డే సిరీస్ జనవరి 11 నుండి స్టార్ట్ కానుంది. వడోదర వేదికగా న్యూజిలాండ్తో జరగనున్న తొలి వన్డే కోసం భారత జట్టు దాదాపుగా ఖరారైంది. ఈ మ్యాచ్కు ముందు సోషల్ మీడియాలో ఒక ఆసక్తికర చర్చ నడుస్తోంది. హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్తో విభేదాలు ఉన్నాయని భావించే ఇద్దరు సీనియర్ ఆటగాళ్లకు ఈ జట్టులో చోటు దక్కడం విశేషం. టాస్ సమయంలో తుది జట్టుపై స్పష్టత రానున్నప్పటికీ ప్రస్తుతం వినిపిస్తున్న సమాచారం ప్రకారం భారత్ బలమైన జట్టుతోనే బరిలోకి దిగనుంది. కోచ్ గౌతమ్ గంభీర్, సీనియర్ ప్లేయర్లు rohit sharma, virat kohli మధ్య సత్సంబంధాలు లేవని కొందరు విమర్శకులు, అభిమానులు భావిస్తుంటారు. గంభీర్ కోచ్ అయినప్పటి తర్వాత ఫామ్లో ఉన్నప్పటికీ కోహ్లీని పక్కన పెడతారని, రోహిత్ విషయంలోనూ అలాగే జరుగుతుందని ప్రచారం జరిగింది. అయితే వాటినన్నింటినీ పటాపంచలు చేస్తూ వన్డే సిరీస్ కోసం వీరిద్దరిని జట్టులోకి తీసుకోనున్నారు. ఇక న్యూజిలాండ్తో జరిగే మొదటి వన్డేకు ఇండియా తుది జట్టు చూస్తే శుభమన్ గిల్, rohit sharma, virat kohli, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్, హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్ ఉండే అవకాశం ఉంది. వన్డే cricket లో రోహిత్, విరాట్ రికార్డులు తిరుగులేనివి. ఒత్తిడిలోనూ మ్యాచ్లను మలుపు తిప్పే సత్తా కోహ్లీకి ఉంటే టాప్ ఆర్డర్లో ప్రత్యర్థి బౌలర్లపై విరుచుకుపడడం రోహిత్ శైలి. జట్టు ప్రయోజనాల దృష్ట్యా పాత అంచనాలను పక్కనబెట్టి వీరిద్దరిని ఎంపిక చేశారు. భారత బ్యాటింగ్ లైనప్ పవర్ ప్లే దూకుడుగా ఆడేలా డిజైన్ చేశారు. మిడిల్ ఆర్డర్లో యువరక్తం, అనుభవం కలిపిన ఆల్రౌండర్లతో జట్టు బలంగా కనిపిస్తోంది. 8వ నెంబర్ వరకు బ్యాటింగ్ చేసే ఆటగాళ్లు ఉండటం వల్ల టీమిండియా ఆరంభంలో వికెట్లు కోల్పోయినా కోలుకునే అవకాశం ఉంటుంది. న్యూజిలాండ్ క్రమశిక్షణతో కూడిన బౌలింగ్ను ఎదుర్కోవడానికి ఈ డెప్త్ కీలకం కానుంది. వడోదర పిచ్ను దృష్టిలో ఉంచుకొని బౌలింగ్ యూనిట్ను సిద్ధం చేశారు. ప్రధాన పేసర్ జట్టును ముందుండి నడిపిస్తే అతనికి తోడుగా డెత్ ఓవర్ల స్పెషలిస్ట్ అయిన లెఫ్ట్ ఆర్మ్ సీమర్ అండగా ఉంటాడు. స్పిన్ విభాగంలో ఇద్దరు రిస్ట్ స్పిన్నర్లు మిడిల్ ఓవర్లో వికెట్లు తీయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక ఆల్రౌండర్ కట్టుదిట్టమైన బౌలింగ్తో జట్టుకు అదనపు బలాన్ని ఇస్తారు. పిచ్ పరిస్థితి, మంచు ప్రభావం వంటి అంశాల ఆధారంగా టాస్ సమయంలో తుది జట్టులో చిన్నపాటి మార్పులుండే అవకాశం ఉంది. వడోదర వాతావరణాన్ని బట్టి వ్యూహాలను మార్చుకోవాలని టీం మేనేజ్మెంట్ భావిస్తోంది. ఇక మొదటి మ్యాచ్లో టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే ఖచ్చితంగా మొదటి మ్యాచ్లోనే విజయం సాధించే అవకాశం ఉంది.